విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఎదుటివారు చాలా అదృష్టవంతులు, మనం చాలా దురదృష్టవంతులం అని బాధపడుతూ ఉంటాం చాలాసార్లు. మనకన్నా ఆధిక్యతగా ఉన్నవారిని చూసి కుంగిపోవటం అన్న మాట ఇది. మన దురదృష్టాన్ని తలుచుకుని దుఃఖించే ముందు మనల్ని మనం ఇతరులతో, మనకన్నా తక్కువ స్థితిలో ఉన్నవారితో పోల్చుకోవటం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుందండి. కొన్ని పోలికలు మనకి ఆత్మస్థైర్యాన్ని కూడా ఇస్తాయి. వీటిని సహేతుకమైన పోలికలుగా మనం పిలుచుకోవచ్చు. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమం చూసి ఆ తర్వాత మరికొన్ని సంగతులు తెలుసుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసే మీ వంటల సందడి సేమియాలో ఒక డిఫరెంట్ ఐటమ్ తయారు చేసి చూపించడానికి మనతో పాటు ఉన్నారు శారదా గారు. మరి ముందుగా శారదా గారిని పరిచయం చేసుకుందాం. హలో శారదా గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నామండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తార్నాక నాచారం నుంచి.
తార్నాకలో దానికి దగ్గరలో నాచారం నుంచి వచ్చారు.
నాచారం నాచారం అవునండి.
మరి ఈ రోజు మా సకులందరి కోసం సేమియాలో ఒక డిఫరెంట్ వెరైటీ ఫుడ్ ఐటమ్ అని చెప్పారు కదా, ఏంటండి అది?
వెజిటేబుల్ సేమియా ఉప్మా అండి.
వెజిటేబుల్ సేమియా ఉప్మా.
ఉప్మా
జనరల్ గా సేమియాతో ఉప్మా చేసుకుంటాము, సేమియాతో పులిహోర చేసుకుంటూ ఉంటాం. వెజిటేబుల్స్ కూడా దీంట్లో మిక్స్,
వెజిటేబుల్స్ కూడా వేస్తే పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ బాగుంటుందని చేస్తాం.
అన్ని వెజిటేబుల్స్ కూడా మనకి దీంట్లో మిక్స్ అవుతున్నాయి కదా.
మిక్స్ అవుతున్నాయని
మరి వెజిటేబుల్ సేమియా ఉప్మా కావాల్సిన పదార్థాలు తెలియజేస్తారా?
చేస్తాము. ఉడికించిన సేమియా, వెజిటేబుల్స్ ఉడికించినవి, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా, పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పోపు దినుసులు, పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, నూనె.
ఓకే, వెజిటేబుల్ సేమియా ఉప్మా కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్రాసెస్ ఏంటండి? ప్యాన్ పెట్టేసుకుందామా?
స్టవ్ ప్యాన్ పెట్టేసుకో.
ఇది టిఫిన్ టైంలోనే కదండి తీసుకునేది, టిఫిన్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ.
అవునండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా తినచ్చు, పిల్లలకు ఇష్టంగా.
ఓకే, దాంట్లో ఆయిల్ వేద్దామా?
అవునండి, చాలండి. కొంచెం పోపు దినుసులు, తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు వేగాక
తాలింపు గింజలు వేస్తున్నారు. ఇప్పుడు ఆ మసాలా కూడా యాడ్ చేస్తున్నారా? మసాలా దినుసులు అన్నీ కూడా.
అవునండి, మసాలా దినుసులు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్టీగా, ఘాటుగా.
ఓకే,
చాలండి.
వేగాలి కదా అవి.
వేగాల కొంచెం
తర్వాత కరివేపాకు వేస్తున్నారు,
కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి మొత్తం వేసేది పడతాయి.
పచ్చిమిరపకాయల ముక్కలు.
కొంచెం పచ్చిమిర్చి ఎర్రగా వేగితే ఉల్లిగడ్డ వేసుకోవచ్చు.
ఓకే, సిమ్లో పెట్టినా కొంచెం.
ఉన్నాయండి వేగినాయి.
పచ్చిమిర్చి ఫస్ట్ కరివేపాకు వేశారు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు మూడు వేశారు.
కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు. కొంచెం ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని, ఎందుకంటే అవి ఉడికించుకున్నాం కదా, అవి తొందరగా ఇదైపోతాయి.
ఓకే. శారదా గారు, ఆనియన్స్ కూడా మనకి వేగిపోయాయి కదా,
అవునండి, ఇప్పుడు పల్లీలు వేసుకుందాం.
పల్లీలు వేస్తున్నారా? ఓకే.
కొంచెం పల్లీలు బాగా ఎగితే పచ్చివాసన రాకుండా
తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటాయి.
కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం పల్లీలతో పాటు టమాటా కూడా వేసేద్దాం, ఉడికిపోతుంది.
టమాటా కూడా.
ఒక టమాటా ఇది పడుతుందండి ఒకటి, ఎందుకంటే వెజిటేబుల్స్తో పాటు టమాటా కూడా ఉంటే బాగుంటుంది.
ఓకే, కొంచెం పుల్ల పుల్లగా ఉంది.
బాగుంటుంది. కొంచెం ఉడకనిస్తే
మూత అన్న పెట్టాలా?
ఏమొద్దండి, అవసరం లేదు.
అవసరం లేదు. ఒక 2 నిమిషాలు వేగనిచ్చాను.
2 నిమిషాలు వేగనిచ్చేస్తే.
ఓకే.